మన పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వల్ల వారి తర్వాతి తరం వారు కష్టాల పాలవుతారు. పితృదోషాల వల్ల జీవితంలో కష్టాలు ఎదుర్కొంటారు. కష్టాలు ఎదురైనప్పుడు వారి జాతకంలో ఇటువంటి దోషాలను సులభంగా గుర్తించవచ్చు. ఒక వ్యక్తి జీవితంలో దోషాలున్నప్పుడు వివిధ రకాల సమస్యలను ఎదుర్కొంటాడు. ఉదాహరణకు పనుల్లో అవాంతరాలు, పనులు అసంపూర్తిగా ఉండటం, ఇంటా బయట గౌరవం లేకపోవడం, కుటుంబంలో కలహాలు, మానసిక ఆందోళనలు ఎదుర్కొంటాడు. పిల్లల వల్ల సమస్యలు, పిల్లలు పుట్టుకుపోవడం వంటి సవాళ్లను ఎదుర్కొంటాడు. ప్రతి కుటుంబంలో సభ్యులు తమ జీవితంలో రుణం తీర్చుకోవాలి. అప్పుడే చనిపోయిన మన పెద్దల నుండి పూర్తి ఆశీస్సులు పొందుతాం. పితృ రుణం తీర్చుకోకపోతే వారికి దోషాల నుండి లభించదు. అందుకు ఆరాధనకు అనుకూలమైన రోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షం చేయని వారికి అశుభం జరుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులు చేయడం వల్ల దోషాలు తొలగిపోతాయి. ఈ మహాలయ అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకోవడం, పవిత్ర గంగా స్నానం, నదీ స్నానాలు చేసి మన పూర్వీకుల శాంతి కోసం పూజలు చేస్తే వారి ఆశీర్వాదం పొందొచ్చు. అలాగే నదుల్లో తర్పణాలను వదలడం ద్వారా దోషాలు తొలగిపోతాయి. కాకులకు, కుక్కలకు, చీమలకు ఆహారాన్ని అందించడంతో చనిపోయిన మన పూర్వీకుల నుండి అనుగ్రహం లభిస్తుంది. మహాలయ అమావాస్య రోజున చనిపోయిన వారి పేరు మీద అన్నదానం, దాన ధర్మాలు చేస్తే మంచిది. దీంతో పాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. ఇలా వడ్డించే ఆహారం నేరుగా చనిపోయిన మన పూర్వీకులకు అందుతుంది. మహాలయ అమావాస్యను సర్వపితృ అమావాస్య అంటారు. ఆ రోజున చనిపోయిన వారి కోసమే కేటాయిస్తారు. మన చేసే పూజలు స్వీకరించడానికి మన పూర్వీకులు భూమి మీద వారి కుటుంబంలోని వారిపై ఆశీస్సులు కురిపిస్తారు. అమావాస్య రోజు ఎవరైతే వారి కుటుంబంలో చనిపోయిన వారి పితృదేవుళ్లను గుర్తు చేసుకుని పిండ ప్రదానం, తర్పణాలను వదులుతారో వారికి పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయి. మహాలయ అమావాస్య రోజున పితృదేవతల ఆత్మశాంతి కోసం వారికి నచ్చిన విధంగా పూజలు, తర్పణాలు చేయడం ద్వారా దోషాలు, శాపాలు తొలగిపోతాయి.